వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు గతంలో పనిచేసిన రెవెన్యూ అధికారులు ప్రభుత్వ భూములు నాయకులకు దోచిపెట్టారు. అదే కాకుండా యథేచ్ఛగా భూ ఆక్రమణలు జరిగాయి. రెవెన్యూ అధికారులు విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని టీడీపీ సీనియర్ నాయకుడు, మాజీ రాష్ట్ర కల్లుగీత డైరెక్టర్ కొమ్మరా వెంకటనరసయ్య కోరారు. కడప జిల్లా మండల కేంద్రమైన ఒంటిమిట్టలో తహసీల్దార్ రమణమ్మ, స్పెషల్ ఆఫీసర్ బ్రహ్మయ్య ఆధ్వర్యంలో రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు ప్రజలు పాల్గొని భూ సమస్యలపై అధికారులకు వినతి పత్రాలు అందజేశారు. అనంతరం వెంకటనరసయ్య మాట్లాడుతూ ఈ ప్రభుత్వ పరిపాలనలో అవినీతి అక్రమాలకు తావు లేకుండా ప్రజలందరికీ న్యాయం చేయాలని వెల్లడించారు. ఒంటిమిట్ట తహసీల్దార్ కార్యాలయం ఎదురుగా ఎంతో విలువైన ప్రభుత్వ భూమి వైసీపీ నేత ఆక్రమించిన గతంలో రెవెన్యూ అధికారులు పట్టించుకోలేదు. ఇప్పుడైనా అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మోదుగుల నరసింహులు, రేవెల్ల బాలమునయ్య, మామిళ్ళ ఈశ్వరయ్య, పామూరు సుబ్రహ్మణ్యంతో పాటు పలువురు నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
గ్రామాల్లో గడిచిన ఐదు సంవత్సరాలుగా సమస్య పరిష్కారానికి నోచుకొని ఎన్నో సమస్యల పరిష్కారం కోసం మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు ఈ రెవెన్యూ సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది చేయడం జరిగింది. చాలా సంతోషం. సమస్యల పరిష్కారాన్ని ఎప్పటికప్పుడు ఆన్లైన్ ద్వారా స్వీకరించే అర్జీలను ఆ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం కృషి చేస్తుంది. ఇకపోతే ఒంటిమిట్ట మండలం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు అక్రమాలకు అడ్డగా తయారైంది. ఒంటిమిట్ట రెవెన్యూ కార్యాలయంలో కొందరు అధికారులు, వైఎస్ఆర్సీపీ నాయకుల బంట్రోతుల కంటే హీనంగా పనిచేయడం జరిగింది. విజయ్ కుమారి ఆధ్వర్యంలో శ్రీమతి విజయ్ కుమారి గారు ఇక్కడ తహసీల్దార్గా పనిచేయడం జరిగింది. ఆమె హయాంలో ప్రభుత్వ భూములను అత్తసొత్తు అల్లుడు దానం చేసేట్టుగా ఆమె అందరికీ దానం చేసేసింది. అక్రమంగా రికార్డు తయారు చేసి ఆన్లైన్ చేసి భూములను వైఎస్ఆర్సీపీ నాయకులకు వందల ఎకరాల్లో అప్పడంగా అప్పగించేసింది. ఎన్ని ఫిర్యాదులు చేసినా చెవిటోడు ముందు శంఖం ఊదినట్టుగా గత ప్రభుత్వంలో ఎన్ని ఫిర్యాదులు చేసినా ఎలాంటి స్పందన కానరాలేదు. ఈ విషయమై రెవెన్యూ మినిస్టర్ శ్రీ అనగాని సత్యప్రసాద్ గారికి కూడా మేము ఫిర్యాదు చేయడం జరిగింది. ఆమె హయాంలో జరిగిన అన్ని అక్రమాలపైన డీటెయిల్గా village wise, survey number wise Vontimitta Telugu Desam party పక్షాన్ని మేము తెలుగుదేశం పార్టీ కార్యాలయం లేదా నియోజకవర్గ కార్యాలయం చమర్తిరాజు జగన్మోహన్ రాజు కార్యాలయంలో ఒకరోజు సమావేశం ఏర్పాటు చేసి ఈ వివరాలన్నింటినీ వెల్లడించడం జరుగుతుంది. పోతే ఫ్రీ హోల్డ్లో ఉన్న అన్ని భూములను విజయ్ కుమారి గారు అప్పనంగా ఉద్యోగస్తులు కూడా కట్టబెట్టి ఆమె ఘనకీర్తిని చాటుకున్నారు. ఆ ఎవిడెన్స్ అన్ని మాకు దగ్గర రికార్డెడ్గా ఉన్నాయి. విజయ్ కుమారి హయాంలో జరిగిన అన్ని అక్రమాలను, అన్యాయాలను ప్రభుత్వం ఖచ్చితంగా స్పెషల్ అధికారి ద్వారా, రెవెన్యూ సంబంధించిన ఒక స్పెషల్ అధికారి ద్వారా విచారణ జరిపించి బాధ్యులైన వారిని సస్పెండ్ చేయాలని చెప్పి నేను ఈ రెవెన్యూ సదస్సు మూలంగా విజ్ఞప్తి చేస్తున్నా. మీడియా మిత్రుల ద్వారా, అదే అదేవిధంగా స్పెషల్ ఆఫీసర్ తహసీల్దార్ గారి ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. దయవంచే అక్రమాలకు పాల్పడితే ఖచ్చితంగా సిబిఐ డీజీ సంజయ్ ఈరోజు కటకటాలు లెక్కించే పరిస్థితి ఉంది. అక్రమాలు పాల్పడిన ఏ అధికారైనా ఈ ప్రభుత్వంలో ఊచలు లెక్క పెట్టక తప్పదని చెప్పి ఈ రెవెన్యూ సదస్సు మూలకంగా అందరినీ హెచ్చరిస్తున్నా. ఇకపోతే ఒంటిమిట్ట పరిధిలో చుట్టుపక్కల ఇళ్ల పట్టాలకు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ చాలా అక్రమాలు జరిగినాయి. వాటిపైన కూడా డీటెయిల్గా మేము గ్రామం వైజ్, ఆ సర్వే నెంబర్ వైజ్ మేము వివరాలను అధికారులకు సమర్పించి వాటిపైన చర్య తీసుకునే దానికి ప్రయత్నిస్తాం. అర్హులైన నిరుపేదల అందరికీ ఇళ్ల పట్టాలు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మార్చి లోపల ఇప్పిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా అక్రమాలకు పాల్పడే ఏ అధికారైనా, ఖచ్చితంగా తప్పు చేసిన ఏ అధికారైనా ఉప్పు తిన్నోడు నీళ్ళు ఎట్టు తాగాలంటే నీళ్లు తాగ తప్పదు. నేను నేను ఎవరిని ఇది ఉద్దేశించి మాట్లాడటం లేదు. గతంలో ఉన్న అధికారులు చాలా ఉప్పు తిన్నారు, వాళ్ళు నీళ్లు తాగ తప్పదు. ఇకపోతే రెవెన్యూ కార్యాలయం ఎదుర్కొనే అలుగు వంక పైన ఒక బ్రిడ్జి నిర్మించినారు. ఈ బ్రిడ్జి నిర్మాణానికి ఎవరు, ఏ అధికారి, ఇరిగేషన్ అధికారా, రెవెన్యూ అధికారులా, ఎవరు అనుమతించారు? మీ ఆఫీస్ ముందే, మీ కార్యాలయం ముందే, మండల రెవెన్యూ కార్యాలయం ముందే ఒక వైఎస్ఆర్సీపీ నాయకుడు సుమారు ఎకరా ప్రభుత్వ భూమిని ఆక్రమించారు. మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు సార్ సార్ చెప్తున్నారు ఏమని, ఒక సెంటు భూమి అక్రమంగా ఆక్రమించిన ఊచలు లెక్క పెట్టక తప్పదంటున్నారు. దయవచ్చి అక్రమంగా నిర్మించిన బ్రిడ్జిను పడగొట్టేందుకు ఎలాంటి నోటీస్ కూడా ఇవ్వాల్సిన పనిలా. రెవెన్యూ వల్ల లేదంటే ఇరిగేషన్ అధికారుల ఏయినా ఎవరు డీయినా ఎవరు బాధ్యులో తక్షణం చర్యలు తీసుకోవాలని రెవెన్యూ సదస్సు మూలకంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అక్రమాలు పాల్పడితే ఖచ్చితంగా శిక్ష పడుతుందని చెప్పి అక్రమదారులకు, భూ అక్రమణదారులకు ఒక మెసేజ్, స్ట్రాంగ్ మెసేజ్ ఇవ్వాల్సిందిగా మండల రెవెన్యూ తహసీల్దార్ గారిని, అదేవిధంగా స్పెషల్ ఆఫీసర్ బ్రహ్మయ్య గారికి విజ్ఞప్తి చేస్తున్నా. మీరు తక్షణం వారికి నోటీస్ ఇచ్చి ఆ బ్రిడ్జిని కూలగొట్టి అతని ఆక్రమణలో ఉన్న ఎకరా భూమిని తక్షణం కోటి రూపాయలు పైబడి విలువ చేసి ఆ ఎకరా భూమిని కూడా స్వాధీనం చేసుకోవాలని చెప్పి నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నా.
చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తిని అధికారులు కూడా కాపాడాల్సిన కాపాడాల్సిన అవసరం ఉంది. ట్రాన్స్పరెంట్ గా, ఎంతో నీతి నిజాయితీగా, పారదర్శకంగా ప్రజలకు మంచి పాలన అందించాలన్న లక్ష్యంతో గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఒక తపస్సులా ఈ రాష్ట్రంలో అవినీతిని వేళ్లతో సహా, కోటి వేళ్లతో సహా పెకిలించే ప్రయత్నం చేస్తున్నారు. అధికారులు కూడా సహకరించాలని చెప్పి ఒంటిమిట్ట మండలం తెలుగుదేశం పార్టీ పక్షాన, ఒంటిమిట్ట గ్రామ పంచాయతీ ప్రజల పక్షాన నేను విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన తహసీల్దార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.